అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. నేను ఈరోజు సర్వ విఘ్న నివారణ శ్లోకం చదవబోతున్నాను. ఈ శ్లోకం చదువుకోవటం వల్ల అందరికీ కూడా సర్వత్రా విఘ్నాలు తొలగిపోయి విజయం లభిస్తుందని మనకి చెప్తున్నారు పెద్దలు. ఇది కొంత అయితే చాలా మందికి తెలుసు, మిగతాదైతే చాలా సగం వరకు అందరికీ తెలీదు. ఇది కేవలం నేను ఏం చెప్పినా కూడా తెలియని వారి కోసమే చెప్తున్నాను. ముఖ్యంగా పిల్లలు కూడా ఇది చదువుకోవచ్చు. చదువుకుని వాళ్ళు ఎక్కడికైనా పరీక్షలకు వెళ్ళటం కానీ, స్కూల్కి వెళ్ళినప్పుడు కూడాను, లేకుంటే ప్రతిరోజు కూడా చదువుకోవచ్చు. ఇవన్నీ బాగాను ఈ రోజుల్లోనూ అమ్మలు కూడా బాగా ఇంట్రెస్ట్ తీసుకుని అన్నీ నేర్పిస్తున్నారు కదా. అట్లాగా తెలియని వారి కోసం, రాని వారి కోసం ఉపయోగపడుతుంది కదా అని నేను ఇప్పుడు ఇది పఠించబోతున్నాను. ఓం గం గణపతి నమః. ఓం గం గణపతి నమః. ఓం గం గణపతి నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. శ్రీవక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గజాననం భూతగణాధి సేవితం కపిత్థం జంబుఫలసారభక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. మూషికవాహన మోదకహస్త చామరకర్ణ విలంబిత సూత్ర పార్వతీనందన మహేశ్వర పుత్ర విఘ్న వినాయక పాద నమస్తే. ఇది నాకైతే చాలా మనసుకి బాగా అనిపించింది. మరొకసారి నేను పఠిస్తాను. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. శ్రీవక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గజాననం భూతగణాధిసేవితం కపిత్థం జంబుఫలసారభక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. మూషికవాహన మోదకహస్త చామరకర్ణ విలంబిత సూత్ర పార్వతీనందన మహేశ్వర పుత్ర విఘ్న వినాయక పాద నమస్తే. ఓం గం గణపతయే నమః.
ఇది తెలియని వారు ఎవరైనా ఉంటే కనుక అందరూ చదువుకోవచ్చు. పెద్దవారు పిల్లలకు కూడాను నేర్పించవచ్చు. కనీసం వినిపించనైనా వినిపించవచ్చు. చిన్నపిల్లలకైతే రాదు కదా చదువుకోవటం, అలాంటప్పుడు వినిపించవచ్చు అని నాకు తెలిసిన సమాచారం నేను మీకు ఇట్లాగా ఈ వీడియో రూపంలో అందిస్తున్నాను. ఎవరైనా ఉపయోగించుకుని దీనివల్ల అందరూ కూడా సర్వత్రా విఘ్నాలన్నీ నివారించుకుని విజయాలు పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం గం గణాధిపతి నమః. ఓం గం గణపతి నమః. ఓం గం గణపతి నమః. Thank you, thank you my dear all viewers. Thank you so much.